మీకు ఒక విషయం గురించి చెప్పాలండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏంటంటే ఏదైనా సరే మనకున్నదే మనం వాడుకోవాలండి. వేరే వాళ్ళని మనం ఏదైనా కానీ బదులు అడిగి అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే ఒకసారి ఒక విషయం జరిగింది. ఏంటంటే ఒక భార్య భర్త వాళ్ళిద్దరు పర్సన్లే పక్కన ఆమెని వాళ్ళు ఎక్కడికో వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉండి ఎక్కడో ఫంక్షను మరి ఆ గుడిలో గుడి దగ్గర ఏదో జరుగుతుంది కదా, మరి ఏదో నాకు మర్చిపోయాను. అక్కడికి వెళ్తా వెళ్తా పక్కన ఆమెని కాలు గజ్జెలు అడిగి తీసుకునిందనమాట. వచ్చిన తర్వాత ఇస్తాను, కొంచెం నీ గజ్జెలు ఇస్తావా, నేను వేసుకొని వెళ్తాను అని చెప్పి వేసుకొని వెళ్ళింది. ఆమె ఏమో ఇచ్చింది. అవి చాలా కొత్తవి అనమాట. కొనుక్కొని వచ్చి ఒక్కసారే వేసుకునింది ఆమె. చూసి బాగున్నాయి అని పక్కన ఫ్రెండ్ కదా, పక్కన ఇల్లు ఫ్రెండ్ అనేటప్పటికి ఇచ్చేసింది అనమాట. ఇచ్చేసేటప్పటికి ఈ అమ్మాయి వేసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడేంది నైట్ నిద్ర చేశారనమాట. అది ఏదో తిరునాలో ఏదో సమ్ నిద్ర చేస్తే అక్కడ ఏం జరిగిందంటే నైటు ఒక గొలుసు పోయింది, ఒకటైతే ఉంది. అది ఎక్కడైనా పడిపోయిందో, ఒక్కటైతే ఎవరు దొంగతనం చెయ్యరు. మరి ఎలా జరిగిందో ఏమో, తన దగ్గర ఒక్కటే ఉంది, ఒకటైతే పోయేసింది. అప్పుడు ఇంకా అమ్మాయి ఏం చేయాలి, ఇంటికొచ్చి నీకు ఇలా పోయింది కదా, నేను ఆ డబ్బులు కట్టిస్తాలే, ఇంకొక గొలుసు డబ్బులు అంటే, అదెలా కుదరద్ది, నువ్వు ఒక గొలుసు డబ్బులు ఇస్తే నేనేం చేయాలి, ఇప్పుడు దీన్ని ఇస్తే అంగట్లో సెకండ్ హ్యాండ్ లెక్కేస్తారు కదా, అలా అయితే కుదరదు, నాకు ఇది ఈ గజ్జి కూడా నువ్వే తీసేసుకొని నాకు అలాంటి గజ్జెలే కొని ఇచ్చేసి మొత్తం డబ్బులు వేసి అని తినంటది. అంత డబ్బులు నా దగ్గర లేవు, నేనైతే అన్నీ అంత వేసి కొనిలేను అని ఏమంటది. తీసుకొని వెళ్ళింది కదా, తీసుకొని వెళ్ళినప్పుడు తన దగ్గర పోయినప్పుడు తనే ఆమెకి అలాగే మొత్తం రెస్పాన్స్ తీసుకొని మా ఆ గజ్జి కూడా వేసేసి డబ్బులు వేసి ఆమెకి ఇవ్వాలి. నా దగ్గర లేవు అంటే ఇంకా ఆమె ఏం చేస్తుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆమె సమాధానం చెప్పుకోవాలి కదా, ఫ్రెండ్ అని ఇచ్చింది. సరే ఈమె కావాలని కాదు, ఒకటి పోయింది, కావాలని కాకపోయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళు కూడా సమాధానం చెప్పుకోవాలి కదా. అందుకని అసలు వెండైనా బంగారైనా అలా ఫ్రెండ్ అయినా సరే, ఎంత ఫ్రెండ్ అయినా వేసుకొని వెళ్ళి మళ్ళీ పెళ్ళికో పేరెంటానికో ఏదో ఫంక్షన్కో లేదా తిరునాళ్ళకో గుడికో వెళ్ళొస్తాను, కొంచెం నీ వస్తువులు ఇస్తావా అని మాత్రం ఎవరి దగ్గర తీసుకోవద్దు. అది ఇద్దరికీ ప్రాబ్లం అవుతుందండి. అందుకని ఇది నిజంగా జరిగిన విషయమే, మీతో చెప్పాలనిపించింది. ఎందుకంటే ఇలా ఆ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలా ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఓకే, ఉంటాను, బాయ్. వీడియో కానీ నచ్చితే మీకు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.